హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. MK Talks ఛానల్కి స్వాగతం. ఇంట్లో ఉంచుకోకూడని ఈ 6 వస్తువులు ఏంటో తెలుసుకుందాం. ఇంట్లో ఈ వస్తువులు ఉంటే వెంటనే తీసేయండి, లేకపోతే దరిద్రం తిష్ట వేసుకున్నట్లే. జీవితంలో ఆర్థిక సమస్యలు లేకుండా ప్రశాంతంగా బ్రతకాలంటే ఇంటికి వాస్తు ఉండటంతో పాటు ఇంట్లో పెట్టుకునే వస్తువుల విషయంలో కూడా వాస్తు నియమాలను పాటించాలి. అవి ఏమిటో ఈ వీడియోలో మనం ఇప్పుడు తెలుసుకుందాం. కొందరు తమ ఇంటిని చాలా గొప్పగా వైభవోపేతంగా నిర్మించుకుంటారు. కానీ ఆ ఇంటిలో వారు ప్రశాంతంగా ఉండలేరు. ఏదో తెలియని అలజడి, negative ఎనర్జీ వారిని వెంటాడుతున్నట్లు ఫీల్ అవుతుంటారు. ఈ నేపథ్యంలోనే కొన్ని రకాల వస్తువులను ఎట్టి పరిస్థితులలోనూ ఇంట్లో ఉంచకూడదని సూచిస్తున్నారు. అవి ఉన్న ఇంట్లో దరిద్రం తిష్ట వేసుకొని కూర్చుంటుందని అంటున్నారు. మరి ఆ కుటుంబంలోని ప్రశాంతతను, వాస్తును ప్రభావితం చేసే ఆ వస్తువులు ఏమిటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. చాలామంది ఇళ్లలో ఇంట బయట చిరిగిన బూట్లు లేదంటే చెప్పులు దర్శనమిస్తూ ఉంటాయి. కాంపౌండ్ లోపల లేదంటే చెప్పుల స్టాండ్లో చాలా రోజుల క్రితం చిరిగిన బూట్లు లేదంటే చెప్పులను అలానే ఉంచినట్లయితే వెంటనే తీసివేయండి. ఇది కష్టాలకు సంకేతమని, కాబట్టి వాటిని ఇంటి నుండి వెంటనే తొలగించాలని వాస్తు నిపుణులు చెప్తున్నారు. విరిగిన వస్తువులను చాలామంది ఇంట్లోనే ఉంచుకుంటారు. విరిగిన గాజు వస్తువులు, విరిగిన ఇతర వస్తువులను కూడా ఇంట్లో ఉంచుకోవడం వల్ల కేతువు ప్రభావం ఉంటుందంట. దీనివల్ల అశుభాలు కలుగుతాయని, కాబట్టి వెంటనే వాటిని ఇంట్లో నుంచి తొలగించాలని వాస్తు నిపుణులు చెప్తున్నారు. అలాగే ఇంట్లో వలలు ఉంచకూడదంట. అలాగే ఇల్లు ఎప్పటికీ పరిశుభ్రంగా ఉంచుకోవాలని, వ్యర్థాలను ఇంట్లో నిల్వ ఉంచుకోకూడదని వాస్తు నిపుణులు చెప్తున్నారు. చాలామంది ఇళ్లలో సాలెగుళ్ళు కనిపిస్తూ ఉంటాయి. ఇవి రాబోయే కష్టాలకు సూచకాలుగా ఉంటాయని వెంటనే వీటిని తొలగించాలని వాస్తు నిపుణులు చెప్తున్నారు. అలాగే కుళాయి నీళ్లు లీక్ అవుతుంటే వెంటనే దానిని బాగు చేయించాలని కూడా నిపుణులు చెప్తున్నారు. చాలా ఇళ్లలో పాత వార్తాపత్రికలు ఉండటాన్ని మీరు తరచుగా చూస్తూ ఉంటారు. పాత వార్తాపత్రికలపై ఉండే దుమ్ము, ధూళి కారణంగా ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ వస్తుంది. ఇంట్లోని ఈ నెగిటివ్ ఎనర్జీ వల్ల కుటుంబంలో కలహాలు పెరుగుతాయి, పురోభివృద్ధి కుంటుపడిపోతుంది, కుటుంబ సభ్యులు ఆర్థికంగా నష్టపోవాల్సి వస్తుంది. పాడైపోయిన తాళాలు, తుప్పు పట్టి నిరుపయోగంగా ఉన్న తాళాలు ఇంట్లో ఉంచుకోకూడదని వాస్తుశాస్త్ర నిపుణులు సూచిస్తున్నారు. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లో పాత తాళాలను ఉంచుకోవడం అశుభ సూచకమని వారు చెప్తున్నారు. తుప్పు పట్టిన తాళాలు ఇంట్లో ఉంటే మీ అదృష్టాన్ని కూడా నాశనం చేస్తాయని వాస్తుశాస్త్ర నిపుణులు చెప్తున్నారు. పాడైపోయిన పాత తాళాలు ఇంట్లో ఉంటే పురోగతి ఉండదని, ఆర్థిక ప్రగతి ఉండదని చెప్తున్నారు. కనుక ఇంట్లో తుప్పు పట్టిన పాడైపోయిన పాత తాళాలను తీసివేయడం మంచిది. ఇంట్లో ఆగిపోయిన పనిచేయని పాత గడియారాలు ఉంచుకోవడం ఏమాత్రం మంచిది కాదు. పనిచేయని గడియారాలు జీవితంలో అడ్డంకులను, అవరోధాలను సృష్టిస్తాయి. జీవితంలో మంచి సమయాన్ని మనం ఆస్వాదించకుండా చేస్తాయి. అందుకే పొరపాటున కూడా ఇంట్లో పనిచేయని గడియారాలు, వాచ్లను ఉంచకూడదని వాస్తుశాస్త్ర నిపుణులు చెప్తున్నారు. విరిగిపోయిన బొమ్మలు, దేవతల పాత విగ్రహాలు, విరిగిన విగ్రహాలు, దేవతల పాత చిత్రాలను ఇంట్లో ఎప్పుడు ఉంచకూడదు. ఇవి ఇంటికి నెగిటివ్ ఎనర్జీని తీసుకొస్తాయి. కాబట్టి పాత విగ్రహాలు, పాడైపోయిన పెయింటింగ్స్ ఎప్పటికప్పుడు మార్చుకుంటూ ఉండాలి. సకాలంలో వాటిని తొలగించాలని వాస్తుశాస్త్ర నిపుణులు సూచిస్తున్నారు. ఇంటిని మరింత అందంగా ఉంచడానికి చాలామంది తరచుగా ఇండోర్ మొక్కలను నాటుతారు. అయితే ఇంట్లో ఉంచకూడని మొక్కలు కూడా ఉన్నాయని మీకు తెలుసా?
కాక్టస్ వంటి ముళ్ళ మొక్కలను ఇంట్లో ఎప్పుడూ ఉంచకూడదని జ్యోతిష్యులు చెప్తున్నారు. అవి పెరిగే కొద్దీ అందులో ముళ్ళు పెరగడం ప్రారంభిస్తాయి. అలాగే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ, జీవితంలో సమస్యలు కూడా పెరుగుతాయి. మీరు ఈ మొక్కలను ఇంటి లోపల ఉంచినట్లయితే వెంటనే తీసివేయాలని వాస్తుశాస్త్ర నిపుణులు చెప్తున్నారు. చిరిగిపోయిన బట్టలు ఏవైనా ఉంటే అవి కుట్టి ఇంట్లో ఉంచుకోవచ్చు. కుట్టి వాడుకుంటే పర్వాలేదు, కానీ కుట్టకుండా చిరిగిపోయిన బట్టలు వాడకూడదు. ఒకవేళ వాడుకోకపోతే వెంటనే తీసివేయాలని వాస్తుశాస్త్ర నిపుణులు చెప్తున్నారు. అలాగే ఇంట్లో వేలాడదీసిన బూజులు, మట్టి ఉన్న, చెత్త ఉన్న ఇవన్నీ కూడా ఇంట్లో ఉండకూడదని నిపుణులు చెప్తున్నారు. పనికిరాని వస్తువులు, మనం ఎక్కువ కాలం ఏదైనా ఒక వస్తువు వాడకపోతే అది మనకు నెగిటివ్ ఎనర్జీని సృష్టిస్తుందని నిపుణులు చెప్తున్నారు. కనుక వాడని వస్తువులు ఉంటే వెంటనే తీసేయాలని వాస్తుశాస్త్ర నిపుణులు చెప్తున్నారు. ఎక్కువ వస్తువులు చేరిస్తే కూడా అది ఇంటికి ఒక రకమైన బరువు కలిగిస్తుంది. కనుక ఎక్కువ వస్తువులు చేర్చకుండా వీలైనంత వరకు తక్కువ సామాన్లతోనే ఉన్నట్లయితే మంచిదని చెప్తున్నారు. వాస్తుపై ప్రతికూల ప్రభావాలను చూపే ఈ వస్తువులను సాధ్యమైనంత తొందరగా బయటపడేస్తే ఇంట్లో ప్రశాంతత నెలకొంటుందని, కుటుంబ సమస్యలు దూరం అవుతాయని వాస్తుశాస్త్ర నిపుణులు చెప్తున్నారు. Thank you for watching friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.